baby సినిమాతో రాత్రికి రాత్రే సూపర్ క్రేజ్ను సంపాదించుకుంది హీరోయిన్ వైష్ణవి చైతన్య. బేబీ మూవీలో రెండు డిఫరెంట్ షేడ్స్ ఉన్న వైషు క్యారెక్టర్లో అదరగొట్టి అందరి ప్రశంసలు దక్కించుకుంది. ఈ యంగ్ బ్యూటీని వైష్ణవి అనే కంటే కూడా baby అంటేనే ఆడియన్స్ ఎక్కువ గుర్తుపట్టేస్తున్నారు. ఆ రేంజ్లో యూత్లో క్రేజ్ సంపాదించుకుంది ఈ అందాల భామ. అయితే ఈ క్యూట్ baby హీరోయిన్గా బేబీ మూవీలో నటించక ముందే పలు తెలుగు సినిమాల్లో నటించింది. 2018లో రవితేజ టచ్ చేసి చూడులో చిన్న క్యారెక్టర్ చేసింది. ఆ తర్వాత అల వైకుంఠపురం సినిమాలో అల్లు అర్జున్కు చెల్లిగా కనిపించి ఆకట్టుకుంది. రంగ్ దే, టక్ జగదీష్, వరుడు కావలెను, ప్రేమదేశం వంటి టాలీవుడ్ మూవీస్లోనూ యాక్ట్ చేసింది వైష్ణవి. అంతేకాదు, అజిత్ హీరోగా వచ్చిన కోలీవుడ్ మూవీ వలిమైలోనూ కీరోల్ చేసింది. ఇక baby సినిమాతో పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసి టాలీవుడ్ ఇండస్ట్రీని మొత్తం తన వైపు చూసేలా చేసుకుంది వైష్ణవి చైతన్య. అయితే బేబీతో యూత్లో యమ క్రేజ్ సంపాదించుకున్న వైషు సినిమాల్లోకి రాకముందు టిక్ టాక్ వీడియోస్తో సోషల్ మీడియా స్టార్గా గుర్తింపు తెచ్చుకుంది. టిక్ టాక్తో వచ్చిన క్రేజ్తో ఆ తర్వాత కొన్ని షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్లో కూడా నటించి బెస్ట్ చాయిస్ అనిపించుకుంది. ఇక వైష్ణవి చైతన్య రియల్ లైఫ్ విషయానికి వస్తే 1994లో జనవరి 4న విజయవాడలో జన్మించి వైష్ణవికి అమ్మా నాన్నలతో పాటు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అక్క అంటే తమ్ముడికి ప్రాణం. అక్క పేరు వైష్ణవి అని తన చేతిపై పెద్ద టాటూ కూడా వేయించుకున్నాడు తమ్ముడు. అక్క వైష్ణవికి కూడా తమ్ముడంటే పిచ్చి ప్రేమ. చూడటానికి క్లోజ్ ఫ్రెండ్స్లా ఉండే ఈ అక్క తమ్ముడు ఇంట్లో మస్తు అల్లరి చేస్తారట. ఇక వైషు నాన్నగారు బిజినెస్ మ్యాన్, అమ్మ హౌస్ వైఫ్. నిజానికి వైషు వాళ్ళ తాతగారు వ్యాపారం నిమిత్తం నార్త్ ఇండియా నుంచి వచ్చి విజయవాడలో సెటిల్ అయ్యారట. అందుకే వైష్ణవి పుట్టి పెరిగింది విజయవాడే కాబట్టి తెలుగు సూపర్గా మాట్లాడుతుంది. చిన్నప్పటి నుంచి సినిమాలపై ఆసక్తి పెంచుకున్న వైషును పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేశారు. దీంతో తన సినిమా కలను నెరవేర్చుకోవడం కోసం హైదరాబాద్ వచ్చిన వైషు మొదట్లో చాలా కష్టాలు అనుభవించింది. అయినా కూడా పట్టుదల వదలకుండా ప్రయత్నించి తను అనుకున్నది సాధించింది. టిక్ టాక్ వీడియోలతో స్టార్ట్ చేసి తర్వాత షార్ట్ ఫిలిమ్స్, ఇక అక్కడి నుంచి సినిమాల్లో చిన్న చిన్న పాత్రలను చేస్తూ తన సినీ ప్రయాణం మొదలుపెట్టింది. ఇక baby మూవీలో హీరోయిన్గా ఛాన్స్ దక్కించుకుని డెబ్యూ మూవీతోనే స్టార్ హీరోయిన్గా ఎదిగింది మన తెలుగు అమ్మాయి వైష్ణవి చైతన్య. baby సినిమాలో ఈ అచ్చ తెలుగు అమ్మాయి అందం, అభినయం చూసి మెగాస్టార్ చిరంజీవి కూడా ఫ్లాట్ అయిపోయారంటే మామూలు విషయం కాదు. baby movie సక్సెస్ మీట్లో టాలీవుడ్కు దొరికిన మహానటి వైషు అంటూ chiru తెగ కాంప్లిమెంట్స్ ఇచ్చారంటే అర్థం చేసుకోవచ్చు baby ఎంతమందికి నచ్చిందో. టాలీవుడ్ ఇండస్ట్రీలో సరైన తెలుగు కథానాయకులు లేరు అన్నదానికి సమాధానంలా దొరికిన మన తెలుగమ్మాయి మరిన్ని మంచి సినిమాలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిద్దాం.